Praise the Lord. దేవునితో ప్రతిదినం. అభిషేకించబడిన యేసు. యేసు బేతనియలో కుష్ఠిరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచింది. యేసుక్రీస్తు సజీవుడుగా ఉన్నప్పుడే మరియా తన ఆత్మీయతను, విశ్వాసమును కనబరుస్తూ మిక్కిలి విలువగల అత్తరు ఆయన పాదములకు పూసి ఘనపరిచిందిగా ఉంది. కానీ శిష్యులు, అక్కడున్న ప్రజలు ఆయన మరణించిన తర్వాత వెళ్ళి ఆయన శరీరమునకు సుగంధ ద్రవ్యాలు పూసేవారుగా ఉన్నారు. ఈ రోజుల్లో జరుగుతున్నది కూడా ఇదే కదా. ఎవరైనా మరణించిన తర్వాతనే మరణించిన వ్యక్తి గురించి ఇతని వంటి మంచి వ్యక్తి ఇంకెవ్వరూ లేరు, చాలా ప్రేమ గలవాడు, మాకెంతో సహాయం చేశాడు అని చనిపోయిన వ్యక్తి యొక్క మంచితనాన్ని గురించి మాట్లాడుకునేవారుగా ఉంటున్నారు. ఆ ఊరిలో ఒక పాస్టర్ గారు ప్రభువునందు నిద్రించారు. అయితే ఆ సంఘములో ఉన్న పెద్దలు, విశ్వాసులు ముందుకు వచ్చి ఆ పాస్టర్ గారి గొప్పతనమును, మంచితనమును, ఆత్మీయత గురించి చెప్తూ ఉంటే ఒక పాస్టర్ గారి స్నేహితుడైన మరొక పాస్టర్ గారు వచ్చి, అయ్యా, పాస్టర్ గారి గురించి ఇంత అద్భుతంగా ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఇదేదో ఒక వారం ముందు ఆయన బ్రతికి ఉండగానే చెప్పి ఉంటే ఆయన ఇంకా కొన్ని రోజులు బ్రతికి ఉండేవారు కదా. మీరు చెప్తున్న ఆదరణతో కూడిన ప్రోత్సహించే ఈ మాటలు అతని కష్టము, ప్రయాస, కన్నీరు, ప్రార్థనా జీవితం గురించి ఒక మంచి మాటలు ఇవన్నీ ఆయన సజీవంగా ఉన్నప్పుడే చెప్పుంటే ఆయన తప్పక మరికొన్ని సంవత్సరాలు జీవించి ఉండేవారు కదా అని చెప్పాడంట. ఇది వాస్తవమే కదా. మనిషి బ్రతుకున్నప్పుడు ఒక వ్యక్తి దగ్గర నుంచి పొందుకున్న మేలులు, సహాయము, సలహాలను బట్టి ఒక మంచి మాట కూడా మాట్లాడకుండా మరణించిన తర్వాత మాత్రం ఎన్నెన్నో చెప్పేవారంగా లేమంటారా? ఆలోచించండి. మరియా ఒక అద్భుతమైన ఆత్మీయురాలు. యేసు మరణించిన తర్వాత ఆయనను అభిషేకించడంలో గొప్పతనం ఏమీ లేదు, కానీ ఆయన బ్రతికి ఉన్నప్పుడే మొదటిగానే అభిషేకించి తన మంచి ఆత్మీయతను చాటుకుంది. ఆయన సజీవంగా ఉన్నప్పుడే ఆయన పట్ల తనకున్న ప్రేమను, అభిమానాన్ని చూపించాలని ఆశపడింది. నీవెవరివైనా ఒక మంచి సలహా ఇవ్వాలనుకుంటే, ఎవరి భుజమైనా తట్టి ప్రోత్సాహదలిచిన, ఎవరైనా కృతజ్ఞత చెప్పదలిచినా, ఎవరికైనా సహాయం చేయదలిచినా సజీవంగా ఉన్నప్పుడే చేయమని మనవి చేస్తున్నాను. నీవు నేను ఈ భూమి మీదకి ఒక్కసారే వచ్చాం, మరలా ఇంకెన్నడూ రానే రాము. కనుక నీవు నేను చేయగలిగిన మంచి పని చెప్పగలిగిన మంచి మాట, చేయగలిగిన సహాయం, ఇవ్వగలిగిన చేయూత ఏదైనా ఉందంటే అది మనం సజీవంగా ఉన్నప్పుడే చేయగలం. వాటిని చేయడానికి ఇదే తరుణం, ఇదే మంచి సమయం. యేసుక్రీస్తు మరణించిన తర్వాత ఆ శరీరమునకు సుగంధ ద్రవ్యాలు పూయడానికి చాలామంది స్త్రీలు వచ్చారు. కానీ అందులో మరియ లేదు. కారణం, తాను చేయదలిచింది ముందుగానే విశ్వాసంతో చేసింది. ఇది మరియ కనుబరిచిన అద్భుతమైన ఆత్మీయత. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.